రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల వైకాపా పాలనలో రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమాలు, దోపిడీలు, అదేవిధంగా రాష్ట్ర ఖజానాకు వచ్చేటువంటి నష్టం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంత్రులు వివిధ శాఖలకు సంబంధించిన సమాచారంతో సేకరించి శ్వేతపత్రాలు విడుదల చేసి తద్వారా రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, దోపిడీ కానీ, ఆర్థిక నష్టాన్ని అంతా కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటికే కూడా మూడు శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో భూ ఆక్రమణల గురించి, అదేవిధంగా మైనింగ్ మాఫియా సంబంధించిన నష్టాలు, అదేవిధంగా ఫారెస్ట్ అడవుల ద్వారా జరిగిన నష్టాలన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా ప్రజల దృష్టి తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో వైకాపా నాయకుల చేతిలో భూ మాఫియా తయారై పెద్ద మాఫియా కుంభకోణం జరిగింది. అందులో సుమారుగా ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయి, ఆక్రమణలు చేసుకున్నారు. వీటి విలువ సుమారుగా ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు పైగానే ఉంటుంది. ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు అక్రమంగా దోచుకుని లబ్ధి పొందారు. ఉదాహరణకు గృహ నిర్మాణ శాఖ ద్వారా ఎక్కడైతే జగనన్న గృహ పథకాలు ఇళ్ల కాలనీలు వస్తాయో ముందుగానే నిర్ణయించుకొని ఆ ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి అసైన్డ్ భూములన్నీ కూడా వైకాపా నాయకులు తక్కువ ధర కొనడం, తర్వాత దాన్ని ఎక్కువ ధరకు ప్రభుత్వానికి కట్టబెట్టి ప్రభుత్వ ఖజానాకు దోపిడీ చేశారు. వీళ్ళు సొంత ఖజానాను నింపుకున్నారు. అదేవిధంగా మఠం భూములు, ప్రభుత్వ భూములు, నిషేధ భూములన్నీ కూడా మరి మాయ చేసి మొత్తం వైకాపా నాయకులు ఆక్రమించుకోవడం జరిగింది. విశాఖలో అయితే రామానాయుడు స్టూడియో భూములు, వృద్ధాశ్రమానికి ఇచ్చిన హయగ్రీవ భూములు, తిరుపతి రేణిగుంట పరిసర ప్రాంతంలోని మఠం భూములను, పుంగనూరులోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని పట్టాలుగా మార్చి దాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం జరిగింది. అదేవిధంగా దస్పల్లా భూములు కూడా కొట్టేసి ఇండ్లు కట్టుకున్నారు. ఆ విధంగా తీసుకున్నప్పుడు వేలాది ఎకరాల భూములను ఈరోజు మరి ఆక్రమణ చేసుకొని ప్రభుత్వ ఖజానానికి పెద్ద ఎత్తున నష్టం కల్పించారు. దీనిలో చాలా వరకు కూడా ఎస్సీ ఎస్సీ భూములన్నీ కూడా తక్కువ ధర కొనేసి దాన్ని వీళ్ళు ఎక్కువ ధరకు ప్రభుత్వానికి అప్పచెప్పడం ద్వారా బాగా లబ్ధి పొందారు. దీనికంటే దాంతోపాటు మనమంతా చూసాం, భూ బకాసుర చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చి దాని ద్వారా ప్రైవేట్ భూములు కూడా కాజేయడానికి సిద్ధపడ్డారు. ఒక ప్రైవేట్ వ్యక్తిని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించి పేదల భూములన్నీ కూడా కొట్టేయాలనేసి పన్నాగం బండి యాక్ట్ని తీసుకొచ్చారు. దానికి ఐదు వందల పన్నెండు జీవో నెంబర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. పైకి చెప్పడం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది, దాన్ని మేము ఇక్కడ అమలు చేశామని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. నీతి ఆయోగ్ వచ్చి ఒక మోడల్ యాక్ట్ను ఒక దాన్ని తీసుకొచ్చి ప్రజలకు చర్చకు పెడితే దానిలో ఉన్నటువంటి సెక్షన్ వీళ్ళు మార్చుకొని వీళ్ళు సొంతంగా మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒక దాన్ని తయారు చేసుకుని భూదోపిడీకి పాల్పడ్డారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి యాక్టు. ఈ యాక్ట్ కానీ అమలు అయింటే ఈ రాష్ట్రంలో పేదల భూములన్నీ కూడా వైకాపా నాయకుల వాళ్ళ జోబులోకి వెళ్ళిపోయేవి. దీనిపైన వచ్చినటువంటి నిరసన దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా పూర్తిగా రద్దు చేస్తూ నిన్న క్యాబినెట్లో కూడా ఆమోదం జరిగింది. ఈ భూములన్నీ కూడా చాలా వరకు ఈరోజు భూ అక్రమం జరిగాయి. భవిష్యత్తులో ఇలాంటి భూ అక్రమదారులంతా ఆట కట్టించడం కోసం గుజరాత్ తరహాలో ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని కూడా దాన్ని కొన్ని సవరణలు చేసి ఒక మంచి చట్టం తీసుకురావడం కూడా కూటమి ప్రభుత్వం సిద్ధపడుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మైనింగ్ వ్యవహారాలకు వస్తే సుమారుగా మైన్స్ అండ్ మినరల్స్ ద్వారా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలకు ఈరోజు ఆర్థిక నష్టం కల్పించారు రాష్ట్రానికి. మొత్తం మైనింగ్ అంతా కూడా కొద్దిమంది హస్తాల్లోకి తీసుకొని వారు ప్రైవేట్ సంస్థలాగా చేసేసి మొత్తం కొల్లగొట్టేశారు. ప్రైవేట్ వ్యక్తులు చట్టబద్ధంగా చేసుకుంటుంటే మైనింగ్ దగ్గర గ్రానైట్ వ్యాపారం అంతా కూడా బలవంతంగా లాక్కొని మరి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి మంత్రి గారు మరి వారి యొక్క అనుచరులంతా కూడా దానికి సొంతం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శాండ్ ఇసుక తీసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అమలు చేస్తున్న ఉచిత ఇసుక విధానాన్ని మార్చి వీళ్ళు కొత్త పాలసీ తీసుకువచ్చి మరి దాన్ని కూడా ఇసుకనంతా కూడా వ్యవస్థీకృతం చేసుకుని వైకాపాకు బినామీలేంటి కొంతమంది కొన్ని సంస్థలకు, ప్రతిమ అనే ఒక సంస్థ, జేపీ వెంచర్ అనే సంస్థలకు అప్పచెప్పి తద్వారా సుమారుగా తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకను దోపిడీ చేశారు. ఈ ఇసుకతో సుమారు పదివేల ఇండ్లు కట్టుండొచ్చు. అదేవిధంగా దాంట్లో సుమారుగా